Audio Jungle.
రాద్ధాంతం జరుగుతుందని చెప్పి చెప్పిన సందర్భంలో ఫస్ట్ పోయిందే ప్రణవ్ గారు అడిగి మీరే వెళ్ళిండు, మీరే చూసిండు, మీరే చూసి వచ్చిన తర్వాతనే మా ఎమ్మెల్యే గారు అదేవిధంగా మా మాన్యులు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారిని తీసుకురావడానికి సందర్శించడం జరిగింది. సందర్శించిన సందర్భంలో ఏం చెప్పాడు? ఇది పేల్చేసిండ్రు అని చెప్పింది. సరే, మీరు అంటున్నారు అది పేలవలేదు, మొత్తం అది కొట్టుకపోయింది, నాణ్యత లేదని చెప్తున్నారు. మీరు అధికారంలో ఉన్నారు, మీ గవర్నమెంట్ అధికారం ఉన్నది, ఆ కాంట్రాక్ట్ మీద నిజ నిర్ధారణ కమిటేసి మీ ప్రభుత్వం దాని మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఈ తాత్పర్యం ఎందుకు చేస్తున్నారు? టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ఆడికి వెళ్ళి చూడడం జరిగింది. అంటే చూడొద్దా? ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు వెళ్ళి చూసి ప్రజలకు ఇది ఆటంకం కలుగుతుంది చూడొద్దా? అది 3 జిల్లాలకు, భూపాలపల్లి కానీ, పెద్దపల్లి జిల్లా కానీ, కరీంనగర్ జిల్లాకు, 3 జిల్లాల రైతులకు అన్నపూర్ణ అయినటువంటి నీరు జలధారను ఇబ్బంది జరుగుతుంది, రైతులకు ఇబ్బంది జరుగుతుంది, రైతులు పంటలు ఎండిపోతాయి అనేటువంటి ఒక ఉద్దేశంతో పోతే దాని మీద మీరు గవర్నమెంట్లో ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నట్టు మీరు మాట్లాడితే ఎట్లా? మేం కాదు కదా, మీరు అధికారంలో ఉన్నారు, మీరు అధికారంలో దాన్ని ఎంక్వైరీ చేయించండి. ఎంక్వైరీ చేసి ప్రజలకు ఏం న్యాయం చేస్తారు, వెంటనే పునర్నిర్మాణం చేసి రైతులకు నీరు అందించి ఇది చేయాలి తప్పితే కానీ వాళ్ళకి ఇది అన్నారు, మేము ఇది అన్నాం, ఇది కాదు. మీరు వెంటనే టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, మీరు తక్షణమే మీరు నాణ్యత లోపం అని చెప్తున్నారు, అదైతే ఏవైతే కాంట్రాక్టర్ ఉన్నారో ఆ కాంట్రాక్టర్ నిలదీయండి, ఆ కాంట్రాక్ట్ బ్లాక్ లిస్ట్లో పెట్టండి, ఏదైతే డబ్బులు కట్టినా రికవరీ చేయించండి. లేదా ఏదైతే పేల్చేసిందని చెప్పి మేము చెప్తున్నామో పూర్తిగా ఎంక్వైరీ చేసి, అధికార యంత్రాంగం మీ చేతులు ఉన్నది, పూర్తిగా ఎంక్వైరీ చేసి మేము చేసింది తప్పు అని చెప్పి మీరు నిరూపించాయి ప్రజల ముందుకు పోవాలే తప్ప కానీ.